హలో ఫ్రెండ్స్, బడ్జెట్లో తిరుమలకు ఎలా వెళ్ళాలని సెర్చ్ చేస్తున్నారా? అయితే మన తిరుమల విశేషాలు సిరీస్ ను ఫాలో అయిపోండి. ఓం నమో వెంకటేశాయ. నేనైతే నా ప్రయాణాన్ని కాకినాడ పోర్టు నుండి తిరుపతి ఎక్స్ప్రెస్ తో మొదలుపెట్టాను. మన టార్గెట్ తక్కువ బడ్జెట్ లో ప్రయాణం కాబట్టి జనరల్ టికెట్ తీసుకున్నాను. ఒక్కో టికెట్ నూట తొంభై ఐదు రూపాయలు. కాకినాడ పోర్టు నుండి ఈ ట్రైన్ మధ్యాహ్నం మూడు గంటలకు బయలుదేరుతుంది. కానీ ప్లాట్ఫారం పైకి ఈ ట్రైన్ ఉదయం పదిన్నర గంటల నుండి పదకొండు గంటల మధ్యలోనే వచ్చేస్తుంది. అందుకే సాధ్యమైనంత త్వరగా స్టేషన్ కు చేరుకుంటే సీట్ కన్ఫర్మ్ గా దొరుకుతుంది. ఇక ఈ స్టేషన్ లోనే ఫ్రీ కూలింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండోయ్. రెండు బాటిల్స్ వాటర్ పట్టుకున్నాను. నైట్ కి అమ్మ పెట్టిన పులిహోర ఉంది. ఇంకా ట్రైన్ లో ఖర్చు ఏముంటుంది? జనరల్ లో ప్రయాణం అంటే అరుపులు, కేకలు, కొత్త పరిచయాలు, నిద్దట్లో ఊగడాలు, భలే సందడిగా ఉంటుందిలేండి. ఫైనల్లీ తిరుపతికి వచ్చేసామండి. తిరుపతిలో అడుగు పెట్టగానే ఒక కొత్త వైబు. స్వామి నన్ను కరుణించి మళ్ళీ తన దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నాడని మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ఇక ఎప్పటి నుండి మన అసలైన జర్నీ మొదలవుతుందండి. బడ్జెట్లో మనం ఏ మాత్రం ఇబ్బంది పడకుండా సౌకర్యవంతంగా మన యాత్రను కంప్లీట్ చేయడానికి రండి, మన సిరీస్ ను ఫాలో అయిపోండి. నా కళ్ళతో మీరెప్పుడు చూడనంత క్లియర్ గా పూర్తి ఇన్ఫర్మేషన్ తో తిరుమల చూపిస్తాను. Please subscribe. ఓం నమో వెంకటేశాయ.